మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number five దగ్గర ఉంది. మనది త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, scarf, all varieties దొరుకుతుంది. లైనింగ్ అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ఓన్లీ హోల్సేల్. మనది గేట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఉంది. ఓన్లీ హోల్సేల్ షాప్, రిటైల్ అయితే లేదు. ఈ రోజు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం ఫ్యాన్సీ ఐటమ్, కొంచెం సింథటిక్ ఐటమ్, కొంచెం బనారస్ ఐటమ్ అన్ని కలిపి కొన్ని వెరైటీ పెడతాం. ప్రతిరోజు వీడియో వస్తుంది, ఒకసారి చూడండి. ఈ స్టార్టింగ్ రేట్ చూడండి, ఏ టైప్లో ఫ్యాన్సీ టైప్లో ఉంది, రెండు వందల యాభై రూపాయలు. ఈ టైప్ చూడండి, two fifty rupees one piece rate పడుతుంది. ఎట్లాంటి పళ్ళు ఇచ్చినా డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ సారీస్ చూడాలి, సారీస్ కూడా ఆల్ ఓవర్ చూడండి డిఫరెంట్గా ఉంది. One piece two fifty rupees పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్లో అట్లా మొత్తం సెట్ అయితే తీసుకోవాలో, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఫ్యాన్సీ టైప్లో ఉంది. ఆల్ ఓవర్ ఫుల్ క్రిస్మస్ గురించి ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. పండగ ఐటమ్ డిఫరెంట్గా ఉంది చూడండి, డిఫరెంట్గా. ఈ టైప్లో చూడండి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ కూడా చాలా కలెక్షన్ డిఫరెంట్గా ఉంది. టూ సైడ్ బార్డర్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఏ టైప్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఐదు వందల యాభై రూపాయలు. మన కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రోలింగ్ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ రోలింగ్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. లైట్ వెయిట్ సారీస్ ఉంది. ఇది బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కి అట్లా ఇచ్చినారు చూడండి. దీని కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ లో చూడండి, ఫ్యాన్సీ టైప్ లో ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే కంపల్సరీ రాదు. ఈ type colour two colour type లో సారీస్ వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది ఏడు వందల యాభై రూపాయలు, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఏ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు, పళ్ళు అయితే అట్లా ఇచ్చినారు. ఇక్కడ print total saris all over ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది only three sixty rupees. One piece మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో ఆల్ ఓవర్ సారీస్ చూడండి, సారీస్ పళ్ళు డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు, మంచి కలెక్షన్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ లో గ్యాప్ బార్డర్ ఇచ్చినారు, చాలా మంచి కలెక్షన్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ లో వెరైటీస్ చూడండి, పళ్ళు బార్డర్ సారీస్ డిఫరెంట్ గా ఉంది, గ్యాప్ బార్డర్లే. ఈ టైప్ లో గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ లో ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ లో ఫ్యాన్సీ కలెక్షన్ సూపర్ కలెక్షన్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది ఐదు వందల యాభై రూపాయలు, one piece five fifty rupees పడుతుంది. గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ చాలా మంచి రన్నింగ్ ఉంది ఇది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది only three ninety five rupees. కడ్డీ border, plain border, best collection ఉంది. రేట్ కూడా రీజనబుల్ రేట్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, మంచి మంచి వెరైటీస్ ఉంది. ప్రతిరోజు న్యూ ఐటమ్ ఇస్తా, న్యూ కలెక్షన్ ఇస్తా. మీరు ఛానల్ ప్రతిరోజు చూడండి, చాలా కలెక్షన్ మంచి వెరైటీస్ ఉంది. One piece three ninety five rupees only. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఇచ్చినారు. ఈ టైప్ లో సారీస్ కలర్ ఫ్లవర్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. రిస్ పళ్ళు, ఆల్ రిస్ పళ్ళు ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. హైలైట్ సారీస్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, only eight twenty five rupees.
ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. ఈ టైప్ చూడండి, లెలిన్ క్లాత్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ ఫుల్ సీక్వెన్స్ వరకు ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ ఉంది. ఈ టైప్ లైన్స్ అట్లా బ్లౌజ్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ అట్లా సెట్ అయి వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఈ టైప్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఏం రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. వివింగ్ బార్డర్ ఇచ్చినారు, గ్యాప్ బార్డర్ అట్లా చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. గ్యాప్ బార్డర్ అట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చినారు. పళ్ళు కూడా అట్లా డిఫరెంట్ ఇచ్చినారు. రిస్ పళ్ళు, పళ్ళు బ్లౌజ్ కూడా రిస్ బ్లౌజ్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ రిస్ పళ్ళు కూడా గ్రాండ్ గా ఇచ్చినారు. వెరైటీస్ ఉంది చూడండి, డిఫరెంట్ గా ఈ టైప్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ లో చూడండి. ఒక డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ అట్లాంటి సెట్ అయి వస్తుంది, సింగిల్ పీస్ ఏం రాదు. Twelve fifty with G S T rate, one piece పన్నెండు వందల యాభై రూపాయలు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. వామ్ సిల్క్ క్లాత్ ఉంది, పైథానింగ్ మోడల్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. అట్లాంటి పళ్ళు కూడా గ్రాండ్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా అట్లా ఇచ్చిన ఆల్ ఓవర్ వెరైటీస్ ఉంది చూడండి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. డిజైన్ బార్డర్ కలర్ మ్యాచింగ్ అట్లా వస్తుంది. ఒక్కో డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. Thirteen ninety five G S T rate. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ ఇచ్చినారు. పళ్ళు కూడా గ్రాండ్ గా ఉంది. బ్లౌజ్ కూడా గ్రాండ్ వెరైటీస్ గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీ చూడండి ఒకసారి. ఈ టైప్ సారీస్ డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా చాలా హైలైట్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ ఉంది చూడండి. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫోర్ పీస్ కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. Seven twenty five with G S T rate. ఈ టైప్ చూడండి, సబూరి మోడల్ ఫ్యాన్సీ టైప్ లో ఇచ్చినారు. ఆల్ ఓవర్ సబూరి మోడల్ ఉంది, ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ లో చూడండి, బార్డర్ కూడా హైలైట్ ఇచ్చినారు. ఫ్యాన్సీ కలర్ కలర్ టైప్ లో ఉంది. బార్డర్ కూడా హైలైట్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో ఫోర్ కలర్ మ్యాచింగ్ చూడండి. ఫోర్ పీస్ అట్లా మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. Eight twenty five with G S T rate. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సిల్వర్ టు సిల్వర్ ఉంది. ఫుల్ బ్రాకెట్ ఇచ్చినారు. పళ్ళు కూడా గ్రాండ్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా గ్రాండ్ గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ చూడాలి, ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. One piece rate only seven ninety five rupees. ఈ టైప్ చూడండి, సాఫ్ట్ డిజిటల్ ప్రింట్ ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. చాలా డిజైన్ వస్తుంది దీనికి. మోడల్ అయితే చాలా ఉంది, కలెక్షన్ డిజైన్ చాలా దొరుకుతుంది. వన్ పీస్ రేట్ పడుతుంది seven sixty five rupees only, ఏడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. దీనిలో మోడల్ కలర్ మ్యాచింగ్ చాలా దొరుకుతుంది. One piece seven sixty five rupees. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ వామ్ సిల్క్ క్లాత్ ఉంది, స్మూత్ క్లాత్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పళ్ళు బార్డర్ పైథనిక్ టైప్ అట్లా ఇచ్చిన రిక్కత్ ప్రింట్ టైప్ లో ఆల్ ఓవర్ చూడండి డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో పళ్ళు ఇచ్చినారు, అట్లా డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది వన్ పీస్ రేట్. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఫోర్ పీస్ వస్తుంది. ఫోర్ పీస్ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. ఆల్ ఓవర్ చూడండి, అట్లాంటి వివింగ్ టైప్ లో ఆల్ ఓవర్ వివింగ్ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్ పళ్ళు కూడా గ్రాండ్ గా ఇచ్చినారు, బ్లౌజ్ కూడా గ్రాండ్ గా వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ ఈ టైప్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్ లో వన్ డిజైన్ కి ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫైవ్ పీస్ అట్లా మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఓన్లీ అమ్మడానికి గురించి ఇస్తా, సింగిల్ సింగిల్ పీస్ ఏం రాదు.
వన్ పీస్ పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇంకా ఇదే కాకుండా ఇంక వెరైటీ మన దగ్గర చాలా ఉంది. మీరు ఒకసారి షాప్లో వచ్చి చూస్తా చాలా వెరైటీస్ ఉంది. ఒకసారి మీరు షాప్లో రండి. షాప్లో చాలా సిక్స్ ఫ్లోర్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ why varieties ఉంది. అన్ని ఫ్లోర్ చూస్తే అర్థమవుతుంది. దీని జస్ట్ కొన్ని వీడియో గురించి కొన్ని వెరైటీ పెట్టుకున్నా మీరు కంటిన్యూ వచ్చి చూస్తానే అర్థమవుతుంది. వీడియో కూడా చూడండి. కంటిన్యూ డైలీకి ఒక రోజుకి ఒక వీడియో వస్తుంది. సారీస్, డ్రెస్ మెటీరియల్, రెడీమేడ్ అనేది వీడియో వస్తుంది. ఆల్ కస్టమర్ నమస్కారం. Thank you.